నిన్న మొన్నటి వరకు టమోటా ఓ మోత మోగించింది. కొనాలంటేనే భయపడేలా చేసింది. సెంచరీ కొట్టిన టమోటా సామాన్యులకు సవాల్ విసిరింది. ఆ తర్వాత చాలా రోజుల వరకు అరవై రూపాయలు, కొద్ది రోజుల నుంచి నలభై రూపాయలు పలుకుతుంది. అయితే మారుతున్న మార్కెట్ పరిస్థితుల్లో టమోటా రేటు చిన్నగా దిగొచ్చింది. కొంతకాలంగా హెచ్చుతగ్గులతో నడుస్తున్న టమోటా ధర ఇప్పుడు ఒక్కసారిగా పతనమైంది. ఎంతలా అంటే ఊహించని రేంజ్లో పడిపోయింది. కిలో వంద రూపాయలు పలికిన టమోటా ఇప్పుడు కిలో మూడు రూపాయల నుంచి ఆరు రూపాయలకు చేరుకోవడం టమోటా రైతులకు షాక్ ఇస్తోంది. కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో టమోటా ధర కుప్పకూలి మూడు రూపాయల నుండి ఆరు రూపాయలకు పడిపోయింది. కిలో టమోటా మూడు నుండి ఆరు రూపాయలు పలకడంతో రైతులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. తెచ్చిన పంటను కొనడానికి కూడా ఎవరూ ముందుకు రాకపోవడంతో టమోటాలు రోడ్డు పక్కన పరవేసి వెళ్లిపోతున్నారు. అయితే పలు ప్రాంతాల నుంచి భారీగా టమోటా దిగుబడి వస్తుండటమే రేటు పడిపోవడానికి కారణమంటున్నారు. స్థానిక రైతులు సరుకు ఎక్కువగా ఉండడంతో టమోటా మార్కెట్లోనే కొనేవారు లేకుండా పోయారని చెబుతున్నారు. ప్రధానంగా సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు పంట దిగుబడి ఎక్కువగా ఉండడంతో టమోటా ధర ఎక్కువగా ఉంటుందంటున్నారు వ్యాపారులు. ఇదే సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా దిగుమతులు తక్కువగా వస్తుంటాయి కాబట్టి డిసెంబర్ నుంచి టమోటా పంట చేతికి వస్తుండడంతో పతనమవుతున్న టమోటా ధర రైతులకు కన్నీళ్లు మిగులుస్తోంది. ఏదేమైనా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు రాస్తారోకో చేశారు. అయితే ఇవన్నీ రైతులు ఏ విధంగా టమోటా రేటు పతనమవుతుందో తెలుసుకోవాలని ఆర్డీఓ భరత్ నాయక్ ఈ రోజు మార్కెట్ను సందర్శించారు. రైతులను అడిగి ఏ విధంగా ఉన్నాయో వారి ద్వారానే తెలుసుకున్నారు. ఏదేమైనా రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేస్తామని ఆయన తెలియజేశారు. ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
పన్నెండు నెలలు ఎంత తీసుకున్నావు గంప అప్పుడు రేటు? మూడు వందలు, నాలుగు వందలు. ఇప్పుడు ఎంత తక్కువ అనుకున్నావు? ఇప్పుడు ఎందుకు అనుకున్నావు చెప్పు. దాని ఎంత తక్కువ ఉండేది. ఇప్పుడు అరవై అరవై ఊరు తినాలి మనుషులు ఉన్నారు కదా, తక్కువ అనుకోలేదు. ఏ ఊరు పక్కన ఉన్నది మీది?
ఎవరిదినైనా ఇవి మీవేనా? ఏ వెరైటీ?
చెప్పండి. వానకాలం నాటినావా నీళ్ళ కింద నాటినావా అని అడుగుతున్నా అమ్మా. అది వర్షాకాలం.
July first week sir.
ఎవరిదినైనా ఇవి మీవేనా? ఏ వెరైటీ?
ఏమంటా మొక్క?
ఒకటి తక్కువ ఈ రోజుకి పోయినాయి నూరు పోయేవి చూడు. అన్ని గంపలు ఇరవై గంపలు వేసుకొచ్చింటే నూరు పోయేవి, ఛార్జీలు కానీ లేవు. మరి మేము ఏం చేతాము? అవి పండినవి అంత అధ్వానం పడుతున్నారు వాళ్ళు.
పత్తికొండ తాలూకా పంపగ్రామ కాపురస్తులు మేము. మా పేరు దస్తగిరి. మాకు ఈ పొద్దు ఇరవై ముప్పై tomato బాక్సులు వేసుకొచ్చినా కానీ కనీసం అంటే ఆటో బాడగ లేదు. ఉదయం నుంచి తెల్లవారుజామున పోయి పది గంటలకే పెరుకొని వచ్చి ఆటోలు తీసుకొచ్చి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్లు అవుతుంది. అక్కడి నుంచి రవాణా సౌకర్యం ద్వారా ఇక్కడికి పది పదకొండు కల్లా వస్తున్నాము. కాకపోతే ఇక్కడికి వచ్చే తలకల్లా జత యాభై రూపాయలు, నూరు రూపాయలు ఇట్లాగా వేస్తున్నారు. కనీసం ఆటో వాళ్ళకి ఇచ్చేయాలన్నా కానీ చేతికి ఇయ్యాల, కూలోళ్ళు పెరిగినా కానీ వాళ్ళ చేతికి నుంచి ఇయ్యాల. పెట్టుబడులు, మొక్కలు నాటినవి ఇవన్నీ చూసుకుంటే మా కౌలు కౌలుకి వేసుకున్నాము. అవన్నీ నష్టం దాదాపు ఎంత నష్టం అంటే అంత నష్టము. మా ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారు. మా పండ్లు తీసుకుపోయి మార్కెట్లో ఇరవై ఐదు రూపాయల కేజీ అమ్ముతారు. మా మేము పండించిన పండ్లే కదా, వాళ్ళే వాళ్ళే మళ్ళీ మళ్ళీ దాన్ని పాలిష్ ఏమని చేస్తారా? మాకైతే యాభై యాభై రూపాయలకే రెండు బాక్సులు తీసుకుంటున్నారు. మళ్ళీ ఇరవై ఐదు రూపాయల కేజీ టమోటాలు మార్కెట్లో మేము పోయి మేము పోయి కొనాలంటే అదే రేటు పెట్టి కొనాలా. ఇదేమి విడ్డూరం అని అడిగినా కానీ మాకు ఇది ధర లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, అది వర్షం కారణం అది ఇది అంటున్నారు. పక్కన మార్కెట్లో బాగా పోతున్నాయి, ఎందుకు ఈ దారుణం అని అడిగే వాళ్ళు ఎవరు లేరు. రైతులు కానీ ఊరినే గమన పోయి పోసుకొని పోతున్నారు. మా తోట రైతు పక్కన అయితే కింద పోసిపోయినాడు అక్కడ టమోటాలు. దీనికి ప్రభుత్వం వారు కానీ ప్రభుత్వం వారు చర్య తీసుకొని మాకు కనీసం అంటే గిట్టుబాటు ధరాన్ని కల్పించాలని కోరుతున్నాము.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.